నేను పట్టిన దౌసు బింగం చేతులు, నేను వరదేవుడు మెచ్చలేడు, వరమోడి కట్టలేడు, ఫలదేవుడు మెచ్చలేడు, ఫలమోడి కట్టలేను. సంతాన ఫలము నువ్వన్నా అయ్యో అయ్యయ్యో సంగమా నాదాయి సంగమా సంతాన ఫలము నాకన్నా అయ్యావా. సంతాన ఫలము సంగమయ్యా ఇస్తేనే మా మంచిది, కానీ లేకపోతే సంగమయ్యా నీ పాదాల కాడ లేసన గుండు తీసుకొని వచ్చి నా పంతానైతే నేను వాళ్ళ కొడతాను. అయ్యయ్యో సంగమా నాదాయి సంగమా. ఆహా సంగమయ్యా, సంతాన బలం కట్ట నేను నచ్చిన నేను నచ్చిన తౌసును బీగం చేసినవు. నాకు ఎక్కడ కూడా దేవుడు మెచ్చలేడు, కూడా మోడు కట్టలేడు, పని దేవుడు మెచ్చలేడు, సంతాన మోడి కట్టలేడు. నేను పట్టిన తౌసులు నువ్వు బింగం చేసినావు కాబట్టి నిన్ను చూడబోతుంటే పెద్దలాంటి సంగమయ్యే ఉన్నావు, అయ్యలాంటి సంగమయ్యే ఉన్నావు. నీ పాదాల కాడ నేను పంతవాల మరణమైతా. సంతాన బలం ఇస్తేనే మా మంచిది, లేకపోతే నేను నీకు పాదాల కాడ మరణమైతానయ్యా అంటున్నా.
పట్టిన బలమే
ఏ
ఇడువానా. అయ్యో చిత్రయాత్ర తిరిగాక నాకు వరవదేవుడు మెచ్చలేదు, వరవాడు కట్టలేదు, పరదేవుడు మెచ్చలేదు, పరవాడు కట్టలేదు. నాకు ఎట్టి బంగారం వెళ్ళలేదు చంపుతున్నది కానీ ముగ్గురు చూస్తే కుంకుమ మేడలు ఉన్నాయి, పట్టి చూడబోతే పడి మేడలు ఉన్నాయి, తీయ తీయ తాయ బంగారు చెంబులు ఉన్నాయి, ఎండు గిన్నెలు ఉన్నాయి. కానీ నాకేమీ తక్కువ తక్కువ లేదు రే. నా యొక్క భార్య ఎట్లా ఫలాలు లేకపోతే ఫలాలు తెస్తున్నామని నా ఇంటి లోపల అడుగు పెట్టమని ఏనాడు చెప్పిందో ఫలాలు లేకపోతే అంటే ఓ ప్రాణ అయ్యో పచ్చడి చెట్ల కనుక ఊరు పెట్టుకో సాగుమన్నది, పచ్చ సాగు రాకపోతే పాడేటి గంగల్లా పడి సాగుమన్నది చెప్పింది. ఓయమ్మ ఇక్కడ నేను పాడే పారేటి గంగల్లా నేను పడుతూ ఉంటే గంగ తయారైంది. అయ్యయ్యో గంగా అయ్యో రాజోత్రింగా అయ్యా ఈ కలవాయ దొరకలేదు అని చెప్పి నేను కనుక మనం వేసుకుంటా కండ కన్నీరు పెట్టుకుని మనకి ఎట్లా కంటే అంగలికి ఆయనకి ముగ్గులు వేసుకోవాలి.
అయ్యా సంగమయ్యా, సంతాన బలం ఇస్తావా? ఓ
మనగా అంగలికి ముగ్గులు వేసి మనగా ఎట్లా కంటే పోకలు పెట్టినా పోకలు పెట్టి మనగా సున్నా సూదులు నాటినా సూదులు మీద శిశు పెట్టినా సిరిపాదం మీద చేసిందే ఓ జంగం అయ్యో నువ్వు తచ్చుకోరకాని మనగా నువ్వు వచ్చినవా ఓ కొరకరాడా చూడు చెప్పాలని మనగా నేను ఇత్తన వరకల్లా పట్టిన పాదము పట్టిండు మర్యాద ఇడువాడే.
ఓ ఆ అయ్యా అయ్యా ఇగో సంతాన ఫలం ఇస్తా అంటున్నావు కదా, ఇగో గిన్నె
ఆహా కొడుకా కుమారా, అదేంటి సింగులు ఎత్తే సిత్తిపోతుంది, సింగులు వేస్తే సిత్తిపోతుంది.
సింగులు సిరిమంచి జ్యోతి చిత్తుపోతుందా?
అవును,
మరి ఏడెత్తా ఇగో గిన్నె మరి
దోశలు ఎత్తే దొరికిపోతుంది.
నీకు నాకు దూరం అవుతుంది.
అంతేనా? మరి ఏళ్ళతో మరి గిన్నె ఓళ్ళే
అయ్యా ఓళ్ళు ఎత్తే ఉరికిపోతుంది.
ఏడేసినా ఇట్లా పోతుంది అట్లా పోతుంది అని పడుతుంది. మరి ఏడయ్యని పొలము నువ్వు తెచ్చి నువ్వు తీసుకొచ్చిన పొలం మాకు ఏడయ్యని పొలాన్ని తీసుకొచ్చి నీ ముక్కు కింద పొక్కలు పెట్టుకుని పోతావు జంగమయ్యా.
ఆ ఫలం అట్లుంటది మరి. అయ్యా రావు రాము జంగమయ్య రామ రామ,
ఏం దాటి లెక్కలు నాకు అర్థమవుతలేవు.
అయ్యా రామయ్య జంగమయ్య రామ రామ, అయ్యా సింగుల్లో ఏత్తేరే రామ రామ, సిక్కిపోతుంది అంటావేమో రామ రామ. ఓళ్ళు పెడితే ఒరిగిపోతుంది మనగా, బొంగులెత్తే కొంచెం అవుతుంది జంగమయ్య. అయ్యో రరోరి జంగమయ్య రామ రామ, అయ్యా రరోరి జంగమయ్య రామ రామ, అయ్యా రాజాలు తిరిగేటి రామ రామ, అయ్యా రంగురాలు దంగవల్ల రామ రామ, అయ్యా దేశాలు తిరిగేటి రామ రామ, అయ్యా దేవదారి జంగమయ్య రామ రామ. ఇద్దరే బలమీవని లేకపోతే మనగా పట్టిన పాదమనగా చింతపాలు ఏనాడు పట్టమన్నాడు. ఒక్కడి కానీ బుద్ధి మెచ్చిన జ్ఞానం మెచ్చిన వారి వచ్చాడికి పోయమ్మా. అయ్యో నేను చెప్పినట్టు
సంతాన ఫలం లేదన్నది కాదు కొడుక, ఫలముతో నీకు పానగండం ఉన్నది కొడుక. అయ్యో బాలులారా రామ రామ, బాలులారా రామ, అయ్యో నేను చెప్పిన మాట రామ రామ, మనసు పెట్టు కన్న కొడుక రామ రామ, ఫలముతోని పానగండం ఉన్నది కొడుక.
అయ్యో రామ రామ జంగమయ్యా దయవాది జంగమయ్యా, అయ్యో పనపైన సరే గాని ఫలమన్నా కావాలి నాకు. జంగమయ్య
లోకాల సంగమయ్య బిడ్డ ఫలము తీసుకొని వచ్చి కొడుక నీకు కాదని ఫలము నీకు కాదని కాదు బిడ్డ, లేక సంతానం లేదని కాదు కొడుక కొడుకో నేను చెప్తున్నా మాటలు కొడుకా కొడుకా కుమారక ఒక మాట, కాక సంతానం నీకు లేదని కాదు, లేక సంతానం లేదని కాదు, నీకు ఫలము పీత పాలం పీత అంటున్నా.
అవును, నేను నా పానం ఇప్పుడు పోయినా సరే కానీ నాకు ఫలం దక్కిందిగా.
ముచ్చట అవు ఫలం పైనమా మంచిదే కానీ సంగమయ్యా నాకు ఫలము కావాలంటున్నావా? కొడుకా కొడుకా నేనత్త తోల పొల పాలమాడు పడు తీసుకొచ్చిన వరికి అన్న కొడుకా అని చెప్పి బిడ్డ లోకాల సంగమయ్య ఏడు అయినాడు గుడిచో సంఖ లోపల జోడు లోపల చెయ్యి పెట్టి బిడ్డ పాలమామిడి పండు తీసుకున్నాడు. పాలమామిడి పండు తీసుకొచ్చి కొడుకా కుమారక ఇక్కడ రా బిడ్డ, నేను రాక రాక వచ్చే లోపల బిడ్డ నీ పాలమామిడి పండు తీసుకొని వచ్చిన కొడకా కొడకా కుమారక పాలమామిడి పండు నీ చేతిలో పెడుతున్నా, నువ్వు కలిగేడు మేడలకు వెళ్ళిపోవాలి.
ఇది కొంచెం గిడి గుంజు, అది దాన్ని ఇటు గుంజు, దాన్ని ఇటు గుంజు. ఆ? ఆ, మిషన్ మీద
కలిగేడు మేడలకు వెళ్ళిపోయి కొడకా కుమారక దీన్ని మూడు భాగాలు కొయ్యాలి.
చాలు చాలు.
మూడు భాగాలు కోసి ఒక భాగం నువ్వు అనుభవించాలి, రెండు భాగాలు నీ భార్యకు ఇయ్యాలి. రెండు భాగాలు నీ భార్య అనుభవిస్తే నువ్వు ఒక భాగం నువ్వు అనుభవించాలి. మిగతా పీసు తీసి బంగారు సందుగ లోపల పెడితే రేపు రేపటికల్లా నీకు పనిచేస్తుంది కొడుక బిడ్డ కుమారక అక్కడ చూడని చెప్పి లోకాల సంగమయ్య వారి సంతాన బలం ఇచ్చిన బిడ్డ చాడంగుతున్నది అక్కడ చూడమని చెప్పిండు సంగమయ్య. ఏమోమంటుందని చెప్పి అమరసేన మహారాజు ఇక్కడ చూస్తుండే మటన మాయమ్మ ఎండి కూడా దోమలు పట్టుకొని పోతుండు సంగమయ్య.
అలా కెనుకున్న వాళ్ళకి శ్వేత.
సంగమయ్య ఎండి కూడా వెళ్ళిపోలు కానీ అమరసేన మహారాజు సంతాన బలం తీసుకొని వెనుక మరి కలియేడు వెళ్ళ కత్తదాని ఆ అమరసేన మహారాజు అక్కడికి వెళ్ళి రాని సాయదాయినాక.
అయ్యా ఒక్కరు.